Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. వాక్యం చదువుకుందాము. లూకా సువార్త పద్నాలుగో అధ్యాయం పదకొండు వచనం చదువుకుందాం. తన్ను తాను హెచ్చించుకొను ప్రతివాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడును అని చెప్పాను. ప్రియమైనటువంటి దేవుని పరిశుద్ధ జనమా, యేసు ప్రభుల వారు తన శిష్యులతో చెప్పినటువంటి ఉపమానం. యేసయ్య విశ్రాంతి దినమున ఒక పరిసయ్యుల అధికారులు ఒక ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ తన శిష్యులు కూర్చున్నటువంటి ఉన్నతమైన ఆసనాలను చూసి పిలిచినటువంటి ఆ యజమాని చెప్పకముందుకే మనము ఉన్నతమైన ఆసనాలు తీసుకోవద్దు, ఒకవేళ తను క్రింద కూర్చోమంటే అవమానం అవుతాం కదా, అలా అవమానం పాలు కాకుండా మనము ఓర్చుకున్నట్లయితే లేదా వేచి ఉన్నట్లయితే వారే మనల్ని ఆహ్వానించి ఉన్నతమైన స్థానాలు ఇస్తారు. ఇది అన్నిటికీ వర్తిస్తుంది. మనం ఎక్కడికి వెళ్ళినా మనము తగ్గింపు స్వభావంతో ఉండాలి. యేసుప్రభు వారే తగ్గించుకున్నాడు కదా. మనలో పెద్దరికాలు, మనలో గొప్పలు, ఎక్కువ తక్కువలు అనేటువంటి మీమాంస వచ్చినప్పుడు యేసుప్రభు వారి శిష్యులలో ఒక జ్ఞానోదయం కలగడానికి ఆయనే శిష్యుల పాదాలన్నీ కడిగాడు. అది ఎంత ఆచరణీయము, ఎంత అనుసరణీయము, అందరికీ కనువిప్పు కలిగినటువంటి దృశ్యం అది. కనుక మనం కూడా తగ్గించుకోవాలి. తగ్గించుకున్నప్పుడు ఈ లోకంలో మనం హెచ్చించబడతాం. తగ్గింపుకు ఉదాహరణగా మనము పరిశుద్ధ గ్రంథం బైబిల్లో రూతు యొక్క చరిత్రను మనం చూస్తాం. రూతు ఎంతో తగ్గించుకున్నది, వినయ విధేయతలు కలిగి అత్త వెంట వచ్చింది. ఆమె తగ్గించుకొని పరిగె వేరుకుంటూ ఉన్నది. పరిగంటే చాలా పేదరికం వాళ్ళు చేసేటువంటి పని, కనీసము పరిగేరుకోవడం. కనుక అలా పరిగెరుతున్నటువంటి ఆ వ్యక్తిని చూసినటువంటి బోయజు తన సతీమణిగా చేసుకునేటువంటి ఒక అంకురం అక్కడ ఏర్పడింది. ఆయన రూతు బోయజుల ద్వారా యెషై, యెషై నుంచి దావీదు, దావీదు వంశం నుంచి యేసు ప్రభుల వారు. ఎంత ఆధిక్యత రూతుకొచ్చింది. ఆమె గురించినటువంటి మరి సంఘటనలో నేను ఒక పద్యాన్ని రాశాను, యేసునాథుని మధురధారలో. ఆ యొక్క పద్యాన్ని మీకు వినిపించాలని ఆశపడుతున్నాను. తగ్గించుకొన్నచో తగిన కాలమునందు హెచ్చించబడుదురు ఎవరైనా, రూతును ఎటులనే అత్తమాట వినగా అరిగెను పరిగెను ఏరుకొనగా. ఎలిమెలెకు వంశపు ఇనుడైన బోయజు కోతైన పంటను కోయుజనుల వెనుక వరుసలోన వెదకుచు పరిగెను ఏరుచున్న వనిత ఎవరు ఎరిగి, ఆమె కొరకు పనలు అంతయు వదులుడి అని బోయజుండు అమిత కరుణ కూలి చేయువారి కూలి కంటెను లెస్స రూతు పొందెను నాడు సత్యమవని. ఇప్పుడు కోతకు వచ్చిన వారి కంటే ఎక్కువ ఫలము రూతుకే పొంది రూతే పొందిందంట. చూడండి ఎంత తగ్గించుకున్నది. ఆ తగ్గింపు మనలో కూడా ఉండాలని దేవుని గ్రంథంలో రాయబడిన అనేక సంఘటనలు మనకు ముంగుర్తుగా ఉన్నాయి, మనకు సూచికలుగా ఉన్నాయి. మరి మనం కూడా ఈ లోకంలో చాలా తగ్గింపు స్వభావం కలిగి జీవించినట్లయితే దేవుడు మనల్ని గొప్పగా హెచ్చిస్తాడు. ఈ రోజుల్లో తగ్గింపు స్వభావం లేదు కదా, ఎవరికి వారే యమునా తీరే అంటారు, నాకంటే ఎవరు ఎక్కువ అనుకుంటారు. ప్రతి వాడు గొప్ప వ్యక్తిగా భావించుకుంటున్నాడు, ప్రతి వారిని తక్కువగా అంచనా వేస్తున్నారు. మనం ఎవరిని తక్కువ చేయొద్దు, మనం ఎవరిని మరి తూలనాడద్దు. మనల్ని మనము తగ్గించుకుంటూ ప్రభు పరిచర్యలో మనం ముందుకు కొనసాగినట్లయితే దేవుడు మనల్ని బహుగా ఆశీర్వదిస్తాడు, బహుగా హెచ్చిస్తాడు, ఉన్నతమైనటువంటి స్థానంలో మనల్ని కూడా ఉంచుతాడు. ప్రభు ఈ మాటలు దీవించును గాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ యొక్క వాక్యాన్ని బట్టి వందనాలు, నీవు ఇచ్చిన హెచ్చరికలను బట్టి స్తోత్రములు. మేము కూడా ఈ లోకంలో తండ్రి మరి సమయోచితమైనటువంటి ఆలోచన కలిగి కాలానుగుణంగా సమయానుగుణంగా మేము ప్రవర్తించడానికి ఈ వాక్యం మాకు బుద్ధి కలిగే విధంగా మీరు రాసినందుకే వందనాలు తండ్రి. ఈ వాక్యం ద్వారా మేము కూడా ఈ లోకంలో అనుకువ కలిగి, విధేయత కలిగి, తగ్గించుకునే స్వభావం మీరు మాకు దయచేయమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.